Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.
చిత్తూరులో యాభై లక్షల రూపాయలు విలువ చేసే రెండు వందల యాభై ఫోన్లను చాట్ బాడ్ యాప్ ద్వారా రికవరీ చేసి మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న వారికి అందజేసినట్లు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న బాధ్యులకు ఇప్పటి వరకు పన్నెండు దశల్లో సుమారు ఏడు కోట్ల తొంభై రెండు లక్షల ఇరవై వేల రూపాయలు విలువ కలిగిన మూడు వేల ఏడు వందల తొంభై రెండు ఫోన్లను ఇతర రాష్ట్రాల నుండి సెల్ ఫోన్లను రికవరీ చేసి పోగొట్టుకున్న వారికి అందజేసినట్లు జిల్లా ఎస్పీ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చిత్తూరు జిల్లాలో మొబైల్ రికవరీ మేళాలో భాగంగా పన్నెండవ దశ. ఈ పన్నెండవ దశలో మనము మొత్తంగా రెండు వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి ధర సుమారుగా యాభై లక్షల వరకు ఉంటుంది. చిత్తూరు జిల్లాలో మనము రెగ్యులర్గా ఈ మొబైల్స్ రికవరీ చేయడము అండ్ ఏదైతే సరే సిఈఐఆర్ అనే పోర్టల్ ఉందో అందులో నమోదు చేసిన కంప్లైంట్స్, అదే కాకుండా మన చిత్తూరు జిల్లాకు సంబంధించిన చాట్ బాట్ ఉన్న నెంబర్లో వచ్చిన కంప్లైంట్స్, వీటన్నిటిని కూడా తీసుకొని రెగ్యులర్గా మనం మొబైల్స్ రికవరీ చేస్తున్నాము. ఇప్పటి వరకు మొత్తం పన్నెండవ దశల్లో మూడు వేల ఏడు వందల తొంభై ఒక్క మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. వీటి మొత్తం విలువ సుమారుగా ఏడు కోట్ల తొంభై రెండు లక్షల వరకు ఉంటుంది. అండ్ పన్నెండవ దశలో భాగంగా రెండు వందల యాభై మొబైల్స్, వీటి ధర యాభై లక్షల వరకు ఉంటుంది. సో ఎవరైనా సరే మీ మొబైల్స్ కనుక పోగొట్టుకున్నట్లయితే ఇమీడియట్గా వాటికి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ ఈ chat bot Chittoor chat bot phone number కానీ లేదా సిఈఐఆర్ అని సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఉంది, దానిలో కానీ వెంటనే నమోదు చేసినట్లయితే ఆ ఇన్ఫర్మేషన్ మన దగ్గర వస్తుంది. దానికి తగినట్లు మేము వెంటనే వాటినన్నింటినీ కూడా మా టీంకి ఇచ్చేసేసి ఎక్కడెక్కడ ఈ థెఫ్ట్ అయిన మొబైల్స్ కానీ లేకపోతే పోగొట్టుకున్న మొబైల్స్ కానీ వీటన్నిటిని కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి వీటిని రికవరీ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తిరిగి రీఇన్స్టేట్ చేయడం జరుగుతుంది. Thank you.
అంటే చిత్తూరు జిల్లా వాసులు బయట పోగొట్టుకున్నవి కానీ, బయట వాళ్ళు వచ్చి చిత్తూరు జిల్లాలో పోగొట్టుకున్నవి కానీ యావరేజ్గా మనకి సుమారుగా నెలకే మూడు వందల దాకా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వీటిని రెగ్యులర్గా అంటే మనం మూడు వందలు రికవరీ చేస్తున్నాము, మూడు వందలు మూడు వందల యాభై వరకు కూడా పోతున్నాయి. సో ఒకటి, వాళ్ళు ఎవరైతే సరే బాధితులు ఉన్నారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండి పోగొట్టుకోకుండా చూడటము. ఇవి పోగొట్టుకున్నవి రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో పోగొట్టుకోవడం, లేకపోతే బైక్ మీద వెళ్ళేటప్పుడు పడిపోవడం, లేదంటే ఎవరైనా థెఫ్ట్ చేయడము, అన్ని రకాలుగా జరుగుతుంది. కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా, ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆల్మోస్ట్ సెల్ ఫోన్ ఉంటుంది, అందరూ కొంచెం జాగ్రత్తగా ఉంటే ఈ పోగొట్టుకునేది తగ్గుతుంది. బట్ ఇంతకుముందు కనీసం ఒక విధానం అనేది ఉండేది కాదు, స్టేషన్కి వెళ్ళేసి ఎఫ్ఐఆర్ అడగడము ఇలా చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతకంటే ఫ్రీగా మనం వెసులుబాటు కల్పించాం కాబట్టి ఎక్కువగా నమోదవుతున్నాయి. అందరికీ కూడా ఆల్మోస్ట్ వీటి గురించి తెలిసి వచ్చింది. ఎంతకాలం చెప్పేది? ఎలా పోయింది? ఏం చేస్తుందండి? పొలంలో.
బాపు తనికాచలం వినాయక.